నమస్కారం, నా పేరు డాక్టర్ రమణాచారి, ఈఎన్టీ సర్జన్. మన కరీంనగర్లో ఈ నెల పదకొండు నుంచి పదహారు వరకు స్వదేశీ జాగరణ మంచ్ ఆధ్వర్యంలో స్వదేశీ మేళా ambedkar stadiumలో నిర్వహిస్తున్నారు. ఇట్ మేళాలో స్వదేశీ ఉత్పత్తుల గురించి స్టాల్స్ నిర్వహించి అవగాహన కల్పిస్తారు. సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ నెల తొమ్మిది, పది ఈ రెండు రోజుల్లో సైక్లింగ్ మరియు మ్యారథాన్ నిర్వహిస్తారు. పదకొండు నాడు నిరుద్యోగుల కోసం పది నుంచి పదవ తరగతి నుంచి ఐఐటి వరకు ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నారు. అలాగే ఇట్టి కార్యక్రమం లోపల యువతకు మోటివేషన్ కోసం మోటివేషన్ స్పీకర్స్ వస్తున్నారు. సో ఇలాంటి కార్యక్రమం లోపల అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మన దేశం యొక్క స్వాభిమానం, స్వావలంబన, స్వదేశీ పెంపొందిద్దామని అందరినీ కోరుకుంటున్నాను. దీనిలో ఈ మరిన్ని వివరాల కోసం ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి.